దేశవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతుండగా అస్సాం రాష్ట్రంలో ఒక విచారకరమైన సంఘటన చోటు చేసుకుంది. పాఠశాలలో క్రిస్మస్ అలంకరణలను కొందరు అల్లరిమూకలు ధ్వంసం చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అస్సాం రాష్ట్రంలోని నల్బారి జిల్లా Panigaon లో ఉన్న Saint Mary's School క్రిస్మస్ వేడుకలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. క్రిస్మస్ పండుగ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అలంకరణలను, బ్యానర్లను విశ్వ హిందూ పరిషత్ వి హెచ్ పి మరియు భజరంగ్ దళ్కు చెందిన కార్యకర్తలు ధ్వంసం చేసినట్లు నివేదికలు వెల్లడించాయి. డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్ రోజున ఈ ఘటన జరిగింది. అల్లరిమూకలు పాఠశాలలోకి ప్రవేశించి పోస్టర్లు మరియు పండుగ సామగ్రిని తగులబెట్టారు. ఈ సందర్భంగా వారు జై శ్రీరామ్ మరియు జై హిందూ రాష్ట్ర నినాదాలు చేస్తూ డిసెంబర్ ఇరవై ఐదున పాఠశాలలో ఎటువంటి క్రిస్మస్ వేడుకలు జరపకూడదని హెచ్చరించినట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ చర్యను సమర్థిస్తూ నల్బారి జిల్లా వి హెచ్ పి భజరంగ్ దళ్ కార్యదర్శి భాస్కర్ దేకా మీడియాతో మాట్లాడుతూ, ఇక్కడ క్రైస్తవ పండుగలు మాకు వద్దు, భారతీయ మూలాలున్న ఏ పండుగనైనా జరుపుకోండి, కానీ విదేశీ మూలాలున్న పండుగలను మేము అంగీకరించము అని వ్యాఖ్యానించారు. యేసుక్రీస్తు జననం శాంతికి నిరీక్షణకు చిహ్నం. ఎన్ని అడ్డంకులు వచ్చినా మన విశ్వాసంలో ధైర్యంగా ఉందాం. మరిన్ని క్రైస్తవ వార్తల కోసం చూస్తూనే ఉండండి. ఇది DEITV. Thank you.
Dal Bajrang Dal. Jai Shriram, Jai Shriram, Jai Shriram, Jai Shriram, Jai Shriram, Jai Shriram.
माता की जय! भारत माता की जय! जय श्री राम! जय श्री राम!